శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. చంద్రగ్రహణము రాబోతుంది. శ్రీ విశ్వావసునామ సంవత్సరములో చంద్రగ్రహణం ప్రత్యేకంగా ఒక్కసారి మాత్రమే, అంటే మన హిందూ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే 2 సంవత్సరాలు, జనరల్ క్యాలెండర్ ప్రకారం చూసుకుంటే మాత్రం ఒక్కసారి. ఈ గ్రహణము ఎవరెవరికి అరిష్టము అంటే మొట్టమొదటిగా జన్మస్థానములో గ్రహణము, జన్మస్థానములో గ్రహణం జరిగితే గనక వాళ్ళకి అరిష్టం. సో వాళ్ళ యొక్క జన్మరాశిలోనే గ్రహణం జరుగుతుంది అని అంటే వాళ్ళకి మనోధైర్యము కోల్పోతారు, మానసిక వ్యధలు వస్తాయి, ఆరోగ్య బాధలు వస్తాయి, తర్వాత పరువు నష్టం కూడా ఏర్పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జన్మస్థానంలో ఉంటే ఇలాంటి అరిష్టాలు వస్తాయి. కాబట్టి ఈ సంవత్సరము ఈ చంద్రగ్రహణము ఏ స్థానంలో, జన్మస్థానంలో అంటే కుంభరాశిలో శతభిష నక్షత్రంలో ఏర్పడుతుంది. కాబట్టి కుంభరాశి వారి ఈ గ్రహణం చూడకూడదు. ధనిష్ట 3, 4 పాదాలు, శతభిష నక్షత్రము, అదేవిధంగా పూర్వభాద్రపద నక్షత్రం వారు ఈ గ్రహణము చూడకూడదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ గ్రహణములో కుంభరాశి వాళ్ళు, ఈ నక్షత్రాల వాళ్ళు తప్పకుండా చంద్రామృత సిద్ధి తంత్ర యాగము, ఇది అరిష్ట నివారణ తంత్ర యాగం తప్పకుండా చేసుకోవాలి, మేలు జరుగుతుంది. తర్వాత ద్వాదశ స్థానములో చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఎవరికి అనంటే మీనరాశి ద్వాదశ స్థానం అవుతుంది. మీనరాశి వారికి ఈ యొక్క చంద్రగ్రహణము వ్యయస్థానంలో జరుగుతుందంటే ఖర్చులు విపరీతం అవుతాయి, కానీ ఒక బెనిఫిట్ ఉంటుంది. వీళ్ళకి దూరదేశాలకు వెళ్ళే వాళ్ళకి మాత్రం కలిసి వస్తుంది. అయితే విపరీతమైన ఖర్చులు పెరుగుతాయి, నష్టం వాటిల్లే అవకాశం ఉంటుంది. కాబట్టి మీనరాశి వారికి ఈ గ్రహణం మంచిది కాదు. కాబట్టి మీనరాశి వారు కూడా ఈ యాగం చేసుకుంటే మంచిది. మీనరాశికి సంబంధించిన నక్షత్రాలు ఉత్తరాభాద్రపద 4వ పాదము, పూర్వభాద్రపద రేవతి నక్షత్రం యొక్క అన్ని పాదాలు. కాబట్టి ఉత్తరాభాద్రపద, రేవతి, పూర్వభాద్రపద నక్షత్ర జాతకులు తప్పకుండా ఈ యొక్క గ్రహణ సమయంలో అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకుంటే మంచిది. ఇక 4వ స్థానములో సుఖస్థానములో కూడా గ్రహణం ఏర్పడబోతుంది. సుఖస్థానము ఎవరికి అని అంటే వృశ్చిక రాశి వారికి. ఈ వృశ్చిక రాశి వారికి తమ సుఖస్థానములో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారికి తమ రాశి నుంచి 4వ రాశిలో గ్రహణం ఏర్పడుతుంది. కాబట్టి వాళ్ళకి ఏంటంటే సుఖము పోతుంది, కుటుంబంలో కలహాలు ఏర్పడతాయి. ఈ గ్రహణ సమయం తర్వాత 48 రోజుల వరకు ఈ ఎఫెక్ట్ ఉంటుంది. సో కుటుంబ కలహాలు ఏర్పడతాయి, ఇల్లు తాకట్టు పెట్టుకునే పరిస్థితులు వస్తాయి, తల్లికి అనారోగ్యం వస్తుంది, వెహికల్స్ వల్ల ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. సో 2 వీలర్స్ కానీ 4 వీలర్స్ నడిపించేటప్పుడు వృశ్చిక రాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. సో వృశ్చిక రాశిలో జన్మించినటువంటి వారికి తమ యొక్క అనుయాయుల వల్లనే, తమ సభ్యుల వల్లనే, తమ అనుయాయుల వల్లనే వాళ్ళకి ఎలాగైతే గనక శంభాజీ మహారాజుకి తన అనుయాయులే ఆయన అడ్రస్ చెప్పి ఆయన మరణానికి కారణమయ్యారో అలాగే దేశానికి సంబంధించిన నాయకులకు కూడా తమ అనుయాయులే మోసం చేస్తారు. అలాంటి సందర్భం ఇప్పుడు జరగబోతుంది. కాబట్టి నాయకులు, ప్రధానమైనటువంటి రక్షణ రంగంలో ఉండేటువంటి గొప్పవాళ్ళు తమ అనుయాయుల పట్ల చాలా అప్రమత్తంగా ఉంటే మంచిది. తర్వాత తమ అనుయాయుల పట్ల అప్రమత్తం మంచిది, అది వృశ్చిక రాశి. తర్వాత అత్యంత కీలకమైనటువంటి అరిష్టం ఎవరికి అనంటే ఆయుష్ స్థానములో గనక గ్రహణం ఏర్పడితే 8వ స్థానములో, అంటే ఆయుష్, దీర్ఘకాలిక రోగములు, మరణం జరిగేటువంటి స్థానం 8వ స్థానం. గ్రహణము తమ రాశి నుంచి 8వ స్థానంలో గనక జరిగితే వాళ్ళకి ఆరోగ్య నష్టము, తర్వాత మృత్యుగండాలు కూడా ఉంటాయి, ముఖ్యంగా జలగండాలు ఉంటాయి. సో ఎవరికి ఇది ఉంది అని అంటే కర్కాటక రాశికి ఈ చంద్రగ్రహణము ఆయుష్ స్థానంలో రాబోతుంది కాబట్టి కర్కాటక రాశి వారికి అరిష్టం. కాబట్టి ఈ 4 రాశుల వాళ్ళు ఎవరైతే గనక, ఏ రాశుల వాళ్ళు అంటే చంద్రగ్రహణము 4 రాశులకి అరిష్టం. కుంభరాశి, మీనరాశి, వృశ్చిక రాశి, కర్కాటక రాశి. ఈ 4 రాశులకి ఈ చంద్రగ్రహణము అరిష్టప్రదము. కాబట్టి ఈ 4 రాశుల వాళ్ళు చంద్రగ్రహణం చూడకూడదు. వీళ్ళు గ్రహణ పూజ చేస్తున్నా సరే చంద్రగ్రహణాన్ని వీక్షించకూడదు. ఒకవేళ మీరు గ్రహణంకి వచ్చినప్పుడు మీ అందరికీ వచ్చి రాగానే రుద్రశూల స్పర్శ ఉంటుంది కాబట్టి రుద్రశూల స్పర్శ చేసుకుంటే ఎవరికి ఏ అరిష్టం జరగదు. కాబట్టి శ్రీచక్రపీఠములోనే ఎందుకు చంద్రగ్రహణ యాగం చేయాలి అని అంటే అక్కడ మనకి ఒక శూలం ఉంటుంది, అదే మనల్ని రక్షిస్తుంది, అదే రుద్రశూలం. ఆ రుద్రశూలం ఉన్నన్ని రోజులు మనల్ని ఎవ్వరూ ఏమీ చెయ్యలేరు, ఏది జరగదు. కాబట్టి ఆ జగదంబ, ఆ శివుడు రుద్రశూలం మనల్ని సంరక్షిస్తుంది కాబట్టి రుద్రశూల స్పర్శ ఉంటుంది. అందరూ కూడా ఈ చంద్రామృత సిద్ధి తంత్రంలో యాగంలో అటెండ్ అవ్వాలి. ఈ 4 రాష్ట్రాల వాళ్ళు మస్ట్ అండ్ should attend అవ్వాలి. ఇక ఈ చంద్రగ్రహణం వల్ల ఉత్తమమైనటువంటి ఫలితాలు ఎవరికి రాబోతున్నాయి ఈ చంద్రగ్రహణంలో? ఇప్పుడు గ్రహణం వస్తే అరిష్టం జరుగుతుంది అని అంటే లాభం కూడా జరగాలి కదా. అంటే వెలుగు ఉన్నప్పుడు నీడ ఉంటుంది, నీడ ఉన్నప్పుడు వెలుగు కూడా ఉంటుంది కదా. కాబట్టి 4 రాశులు మీన, కుంభ, వృశ్చిక, కర్కాటక రాశి వారికి అరిష్టమవుతే గనక ఉత్తమ ఫలితాలు నలుగురికి ఉంటాయి. ఆ నలుగురు ఎవరు అని అంటే ధైర్య స్థానంలో గ్రహణం జరగబోతుంది. తమ యొక్క ధైర్య స్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి మూడవ స్థానములు, దాన్ని ధైర్యస్థానాన్ని మూడవ స్థానం అంటారు. తమ జన్మస్థానం నుంచి మూడవ స్థానంలో గ్రహణం జరిగితే వాళ్ళకి ధైర్య సాహసాలు సిద్ధిస్తాయి. ఎప్పుడు? ఈ యాగం చేస్తే. యాగం చేయటం వల్ల వాళ్ళకి యక్షులు ధైర్యాన్ని, శక్తిని, సాహసాన్ని ఇస్తారు. కాబట్టి ధనుస్సు రాశి వారికి ఈ గ్రహణము ధైర్యప్రదము, శక్తిప్రదము. కాబట్టి ధనుస్సు రాశి వారు ధైర్య సాహసాలు, శక్తి పొందాలన్నా, ఎనర్జీస్ పొందాలి అన్నా ఈ యొక్క గ్రహణ సమయంలో తప్పకుండా యాగములో అటెండ్ అవ్వాలి. కాబట్టి ధనస్సు రాశి అంటే ఏమిటి? మూలా నక్షత్రము, అదేవిధంగా పూర్వాషాఢ నక్షత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము 1వ పాదము, వీళ్ళందరూ కూడా ఈ గ్రహణంలో పార్టిసిపేట్ చేస్తే మంచిది. వాళ్ళకి ధైర్య సాహస సిద్ధి లభిస్తుంది. స్టార్టప్ బిజినెస్లు ఎవరైతే పెట్టాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బాగా ఉంటుంది. రక్షణ రంగంలో ఎవరైనా జీవితంలో పొందాలి, రక్షణ రంగంలోకి వెళ్ళాలి, పోలీస్ జాబ్ రావాలి, మిలిటరీలో జాబ్ రావాలి, డిఆర్డిఓలో జాబ్ రావాలి అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఆ ధనుసు రాశి వాళ్ళకి అంటే ఈ ఆలోచన ఉండి ధనుసు రాశి అయ్యి ఉంటే కనుక వాళ్ళకి ఇది బాగా కలిసి వస్తుంది. తరువాత ఇంకోటి ఏంటంటే కొంతమంది పిల్లలు భయపడతా ఉంటారు, ఏం ధైర్యం చేయరు, మెట్లెక్కమన్నా భయపడతారు. అలాంటి వాళ్ళకి అలాంటి లక్షణాలు ఉన్న ధనుసు రాశి వారికి ఇది మంచిది. ఇక కన్యారాశి వారికి శత్రుస్థానములో ఈ గ్రహణం జరగబోతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో మనకి సమస్యల్లా వచ్చేది అంటే శత్రువుల వల్ల, రుణము వల్ల, రోగము వల్ల, దుఃఖము వల్ల, పీడ వల్ల, నష్టము వల్ల, అకాలంలో జరిగేటువంటి గండాల వల్లనే మన జీవితంలో పెద్ద నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. మరి అలాంటి నష్టము రావద్దు అని అంటే ఎవరికి అంటే ఇవన్నీ కేటగిరీస్లో కన్యారాశి వారికి మాత్రమే ఆపర్చునిటీ ఉంది. అంటే అప్పులు తీరాలన్నా, శత్రుబాధలు పోవాలి అన్నా, రుణాలు తీరాలన్నా, రోగబాధలు పోవాలి అన్నా కన్యారాశి వారికి 6వ స్థానంలో గ్రహణం జరుగుతుంది. కాబట్టి కన్యారాశి వారు ఈ గ్రహణంలో చంద్రామృత సిద్ధితంత్ర యాగం చేసుకొని చంద్రామృత శివలింగాన్ని ప్రసాదంగా తీసుకోండి, మిస్ చేసుకోవద్దు. కన్యారాశి వారికి ఈ కేటగిరీలో వస్తారు. ఇక 10వ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది. తమ రాశి నుంచి 10వ స్థానంలో గ్రహణం ఏర్పడితే 10వ స్థానం ఏంటి అంటే రాజ్యస్థానము, కర్మస్థానము. చాలామంది నా కర్మ ఇంతేనా, నా జీవితం మారదా అని అనుకుంటారు కదా. కర్మ, సో పాపకర్మ ఫలితం అంతా కూడా పోయి శక్తి రావాలి, మంచి ఉద్యోగం రావాలి, మంచి వ్యాపారంలో సెటిల్ అవ్వాలి, కొత్తగా ఏదైనా వ్యాపారం స్టార్ట్ చేయాలి, జీవితంలో మార్పు రావాలి, సెటిల్ అవ్వాలి, లైఫ్లో సెటిల్ అవ్వాలి, స్టేబుల్గా ఇన్కమ్ రావాలి అని ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఒకవేళ కనుక వృషభ రాశి అయ్యి ఉంటే వాళ్ళకి ఈ ఆపర్చునిటీ ఉంటుంది. వృషభ రాశిలో పుట్టి మీరు లైఫ్లో సెటిల్ అవ్వాలి, మీకు ఆపర్చునిటీ రావాలి, ఉద్యోగం రావాలి, మీ కర్మ ఫలితాలు మీకు ఏవైతే నష్టం చేస్తున్న కర్మ ఫలితాలు పోవాలి అనుకుంటే మాత్రం వృషభ రాశి వారికి మాత్రం ఇది ఆపర్చునిటీ. వీళ్ళు ఈ కేటగిరీలో వస్తారు వృషభ రాశి వారు. కాబట్టి వృషభ రాశి వారి యాగం చేసుకోవడం వల్ల వాళ్ళకి ఈ లాభాలు ఉంటాయి. రాజ్యలాభము, ఉద్యోగ లాభము, వ్యాపారం చేసుకోవడానికి అనుకూలతమైన సిద్ధి కలిగేటువంటి మీకు అనుకూలమైన కాలము మీకు ఈ గ్రహణం వల్ల సిద్ధిస్తుంది, రాజయోగ సిద్ధి కలుగుతుంది వృషభ రాశి వారికి. ఇక లాభస్థానములో గ్రహణం జరుగుతుంది. అంటే తమ రాశి నుంచి లాభస్థానంలో గ్రహణం జరుగుతుంది ఎవరికి అని అంటే మేషరాశి వారికి జరుగుతుంది. మేషరాశి వారైతే ఇక్కడ నక్క కాలు తొక్కినట్టే. ఎందుకోసమంటే మేషరాశి వారైతే ఇక నక్క తోక తొక్కినట్టే. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకోసం నక్క తోక తొక్కడం ఏంటి అని అంటే ఎస్ అదే అదృష్టం. ఎందుకోసమంటే ఆల్రెడీ మీకు ఏలినాటి శని ఉంది, ఇటు గురువు అనుగ్రహం లేదు, ఇటు శని అనుగ్రహం లేదు, కానీ మీకు లాభస్థానంలో రాహువు లాభాలు కలిగిస్తాడు. అయితే ఈ రాహు వల్ల నెగిటివ్ వల్ల పాజిటివ్ కలుగుతుంది మేషరాశి వారికి. లాభస్థానంలో గ్రహణం జరుగుతుంది అంటే ఇది ఏంటంటే కనుక మనం వీడియో గేమ్లు ఆడేటప్పుడు మధ్యలో మనకు ఒక షీల్డ్ వస్తుంది కదా, ఎట్లా ఏం చేసినా సరే మనకి ఏమీ జరగదు అన్నట్టు ఒక ప్రొటెక్షన్ షీల్డ్ వస్తుంది కదా. అలా ఈ మేషరాశి వారికి 48 రోజులు ప్రొటెక్షన్ షీల్డ్ ఉంటుంది. వీళ్ళకి అద్భుతమైన లాభాలు కలుగుతాయి, అదృష్టం కూడా సిద్ధిస్తుంది. కాబట్టి మేషరాశి వారు సెప్టెంబర్ 7వ తారీఖు నుంచి నవంబర్ 30వ తారీఖు వరకు మీకు అదృష్ట సమయం. ఈ అదృష్ట సమయాన్ని మీరు ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు మేషరాశి వాళ్ళు. ఈ చంద్రగ్రహణ సమయంలో చంద్రామృత సిద్ధి తంత్రం చేసుకుంటే మేషరాశి వారికి లాభము, రాజయోగ సిద్ధి కలుగుతుంది. ఇది బ్రైట్ ఆపర్చునిటీ మేషరాశి వారి, ఇది మిస్ చేసుకోవద్దు. ఇక నార్మల్ మీకు ఇష్టం ఉంటే రండి, లేకపోతే లేదు. ఆ 4 రాశులు ఎవరు అని అంటే ధనస్థానములో మకర రాశి వారికి ధనస్థానంలో జరుగుతుంది. కాబట్టి మకర రాశి వాళ్ళు గనక, మకర రాశి వాళ్ళు అంటే ఎవరు అని అంటే ఉత్తరాషాఢ నక్షత్రం 3 పాదాలు, శ్రవణము, ధనిష్ట నక్షత్రం యొక్క 2 పాదాలు. మకర రాశి వారు ఈ చంద్రామృత సిద్ధితంత్ర యాగం చేసుకుంటే ధనయోగ సిద్ధి కలుగుతుంది. తాతల ముత్తాతల నుంచి ఏమైనా కోర్టు కేసులో ఉంటే గనక అవి అన్నీ కూడా పోయి చక్కగా లాభం రావాలి, ధనం రావాలి, నష్టవస్తు ధన ప్రాప్తి కావాలి అనుకుంటే మకర రాశి వాళ్ళు ఎవరైనా డబ్బులు పోగొట్టుకున్నా, ఆస్తులు అమ్ముడు పోవట్లేదు అనుకున్నా వాళ్ళు మాత్రం ఈ యాగం చేసుకుంటే వాళ్ళకి మేలు జరుగుతుంది. వాళ్ళకి రెండవ స్థానంలో జరుగుతుంది కాబట్టి. ఇక తులారాశి. తులారాశిలో మెయిన్గా నేను చెప్పేది ఎవరికి అని అంటే సంతానం లేనటువంటి వాళ్ళు, అదేవిధంగా విద్యాప్రాప్తి కలగనేటువంటి వాళ్ళు, అదేవిధంగా కీర్తి సౌఖ్యములు అంటే ఎంత చేసినా పేరు రాదు, అలాంటి వాళ్ళు ఈ యాగం చేసుకోవచ్చు. ఎందుకోసం అంటే మీకు పంచమాస్థానం జరుగుతుంది కాబట్టి. ముఖ్యంగా విద్యార్థులు, మీ పిల్లలు ఎవరైనా సరే ఎంత చదివినా గుర్తుండట్లేదు, ఏది చేసినా అసలు వాళ్ళు చదువులో ఎదగట్లేదు, వాళ్ళకి మాత్రం అది తులారాశిలో పుట్టుంటే కనుక వాళ్ళకి ఇది లక్కీయెస్ట్ టైం కాబట్టి వాళ్ళు కూడా వచ్చి యాగం చంద్రామృత సిద్ధితంత్రం యాగం చేసుకోవచ్చు. తర్వాత మిథున రాశి. ఈ మిథున రాశి వారికి భాగ్యస్థానంలో గ్రహణం జరుగుతుంది కాబట్టి లైఫ్లో ఒక మ్యాజిక్ జరగాలి, ఒక అద్భుతం జరగాలి, అది జరిగితే తప్ప నా జీవితం మారదు అని అనుకుంటే కనుక అది మిథున్ రాశి వారైతే కనుక వాళ్ళకి ఇది బ్రైట్ ఆపర్చునిటీ, వాళ్ళు కూడా యాగం చేసుకోవచ్చు. ఇక సింహరాశి, ఎవరికైతే పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, పెళ్ళి కానటువంటి వాళ్ళు, అసలు లైఫ్లో కరువులో బతుకుతున్నటువంటి వాళ్ళు, అదేవిధంగా ముఖ్యంగా భార్యాభర్తల మధ్యన సరి అయినటువంటి సయోధ్యత లేనటువంటి వాళ్ళు సింహరాశిలో ఉంటే గనక వాళ్ళు వచ్చి ఈ యాగం చేసుకున్నట్లయితే వాళ్ళకు కూడా మేలు జరుగుతుంది. ఇవి ఏ ఏ రాశులు ఈ యొక్క గ్రహణ సమయంలో వచ్చి పూజ చేసుకోవాలో వివరణ.